హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మునగాకుతో కారం పొడి, మునగాకుతో పప్పు ఎట్లా చేసిందో చూపించిన, చాలామందికి నచ్చింది అది. అయితే మునగాకుతోటి నేను పెస పెసరపప్పు పొడిపప్పు చేసుకుంటున్నా అండి. చాలా మంచిది, బాలింతలకు కూడా పెట్టొచ్చు. మునగాకు వంటలు తింటే బాలింతలకు కూడా పాలు బాగా పిల్లలకు సరిపోయేటట్లు దొరుకుతాయని అంటారండి. తప్పనిసరిగా పెట్టాలి అప్పుడప్పుడు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మునగాకు మామూలుగా పొడి చేసుకొని, ఇట్లా కారం పొడి కాకుండా మామూలు పొడి అట్లా చేసి పెట్టుకొని ఏ కూర చేసినా కానీ దాంట్లో రెండు స్పూన్లంతా మన కస్తూరి మేసి మేతి వేసుకుంటాం కదా, అట్లా ఈ పొడి కూడా చల్లుకొని తింటారండి. విటమిన్లు అన్నీ పుష్కలంగా ఉన్నాయి కదా, అట్లా అందరం కూడా చేసుకుందాము. నేను ఆ పొడి కూడా ఎట్లా చేపి చేస్తానో చూపిస్తా. ఇక ఈ పొడి పెసరపప్పు చూపిస్తున్నా ఇవాళ. ఇంకా దాంతో ఇంకా పచ్చడి అవి కూడా ఎట్లా చేస్తానో అది కూడా చూపిస్తా అండి. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి, చేసుకొని తినండి, అందరూ ఆరోగ్యాన్ని పొందండి. వీడియోలోకి వెళ్దామా? మొన్న మునగాకు కారం పొడి చేసినప్పుడు సరిపడినంత తీసుకొని మిగిలింది అట్లే వదిలేసిన కదా, అది ఇట్లా ఆరిపోయిందండి. ఒట్టిగా ఆరిపోయిన తర్వాత దాన్ని అట్లనే ఎండిన ఆకుని మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకుంటున్నా అండి. ఈ పొడిని కూరలలో మామూలుగా కస్తూరి మేతి వేసినట్టు వేసుకోవచ్చండి. చూడండి ఎంత మంచిగా పొడి అయిపోయిందో. ఇది గ్రీన్ గ్రీన్గా బాగుంది కదా. నీడ కారబెడితే ఇట్లా గ్రీన్ కలర్ వస్తుందండి, ఎండలో అయితే తెల్లబడిపోతుంది. ఇంకా అది ఇట్లా జిప్లాక్ కవర్లను డబ్బాలను పెట్టి ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట బాగుంటుందండి. ఇంకా ఇప్పుడైతే నేను పెసరపప్పు చేసుకుంటున్నా. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుంటున్నా అండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనము పోపు గింజలన్నీ వేసుకోవాలండి. ఇంకా పోపు గింజలన్నీ ఇట్లా కామనే కదా, నేను వేస్తున్నా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు. ఇవి కొంచెం చిటపటలాడుతుంటే మనము కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుంటామండి. ఇంకా వేడి కాలేదు ప్యాను. పోపు సామాన్ అంతా వేగిన తర్వాత కరివేపాకు వేస్తున్నా అండి. కరివేపాకు ఆయిల్లో వేస్తేనే మంచి సువాసన వస్తుంది. ఉల్లిపాయలు ఒక మామూలు మీడియం సైజు ఉల్లిపాయ కొంచెం ఎక్కువనే వేస్తున్నా అండి. ఏ ఆకు కూరకైనా కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పోపులోనే పసుపు కూడా వేస్తున్నా అండి. ఆయిల్లో పసుపు వేస్తేనే కూరకు మంచి కలర్ వస్తుంది. అట్లా కొంచెం వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇప్పుడు మామూలుగా నేను ఏ కూర చేసినా నా పోపు పద్ధతి ఇట్లనే ఉంటుందండి. ఇట్లా అది కొంచెం వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నా అండి. ఆ పచ్చిమిరపకాయ పేస్ట్ వేస్తున్నా దీంట్లో. ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చండి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా. కొంతమంది పిల్లలు అట్లా ఉంటే పచ్చిమిరపకాయ ముక్కలు ఉంటే ఏరేసి తింటారు. నేనైతే ఇట్లా కలిసిపోతుంది అని చెప్పి పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి వేస్తున్నా అండి. పోపులో కొంచెం పచ్చిమిరపకాయ పేస్ట్ పచ్చివాసన పోయిందాకా అట్లా వేయించి కడిగి పెట్టుకున్నా అండి. మెంతి కూర, మెంతి కూర కాదు ఇది మునగాకు కూర. కడిగి పెట్టుకున్న కూరని అందులో వేస్తున్నా అండి. ఇంకా వేసి చిన్న మంట మీద మూత పెట్టి పెట్టాలండి. ఇదైతే సిమ్లోనే ఉడికించుకోవాలి. మునగాకుతో పాటు పెసరపప్పు ఒక చిన్న గ్లాసెడంతా నానబెట్టి పెట్టినండి. వన్ అవర్ నానితే సరిపోతుంది ఈ పెసరపప్పు. ఇట్లా పోపులో ఆకుతో పాటు వేస్తే ఆకులో ఉన్న వాటర్ తోటి, ఆ ఉల్లిపాయల వాటర్ తోటి ఈ పెసరపప్పు ఉడికిపోతుందండి. ఇవన్నీ వేసి కలిపి మనం మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలండి. పప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇట్లా కలిపి మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకోవాలి. కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాంట్లో నీళ్ళతోనే అది అట్లా ఉడికిపోతుందండి. మూత తీసి మధ్య మధ్యన కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. అడుగంటితే బాగుండదు కాబట్టి కలిపి ఉడికించుకోవాలి. మా చిన్నమ్మాయి అంటది, ఓ వంట వంట అని అందరూ అట్లా భయపడతారు, ఏముంది ఇంతే కదా వంట అని. నేను మాకు కట్టెల పొయ్యి మీద వంట చేసేది మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. వెనకాల వంట ఉండేది, ఇంట్లో నుంచి సామాన్లు అటుపోయి ఇటుపోయి తీసుకురా అని చెప్పేసి అది ఇది అని చెప్తే తెచ్చిచ్చేది. నేను అక్కడ కూర్చొని పని చేస్తుంటే తెచ్చిచ్చేది. అట్లా సామాన్లు దేని పేరు ఏంది అనేది అట్లా తెలుసుకున్నారండి మా పిల్లలు చిన్నప్పుడు. అట్లనే నేర్చుకున్నాం అమ్మ మేము వంట అని అంటారు ఇప్పుడు. ఇంకా అది మంచిగా ఉడికింది అని అనుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి కలిపి ఒక్క నిమిషం మూత పెట్టి దించేస్తే అయిపోతుందండి ఈ కూర. ఆకుకూరలు ఏవైనా ఇట్లే చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో వేరే మసాలాలు ఏవి పట్టవండి. పప్పు కమ్మదనంతో టేస్ట్ బాగుంటుంది. ఇట్లా కొంచెం నాకు ఈరోజు కొత్తిమీర కొంచెం తక్కువైంది, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేస్తే కూడా చాలా బాగుంటుంది. చూసిండ్రు కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నేనైతే కప్పులో వేసుకొని స్పూన్తో తినేస్తా ఇట్లా ఈ కూర ఇట్లుంటే. తర్వాత ఇక కూర అంతా తీసి బౌల్లో పెట్టుకుంటున్నా అండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ జొన్న రొట్టెతో కానీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది ఇది ఇట్లా చేసుకుంటే. పొడి పెసరపప్పు చూసిండ్రు కదా ఎంత బాగుందో చూడండి ఒకసారి మొత్తం పెట్టుకున్న తర్వాత చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా.
చూసిండ్రు కదండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇట్లా ఇది ఫ్రై కూర లాగుంటుంది, పెరుగన్నం వంచుకు తినొచ్చు, చారన్నం వంచుకు తినొచ్చు, ఇట్లా మామూలుగా కలుపుకొని తినొచ్చు, ఎన్నో రకాలుగా తినొచ్చు అండి ఇది. ఇట్లా చూసిండ్రు కదా ఎట్లా ప్రిపరేషన్ చేసినానో, ఈ కూర ఎట్లా వండిందో నేను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.